హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం పచ్చి కొబ్బరితో కమ్మనైన కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రాబోయేవన్నీ పండగ రోజులే కదండి, కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా. ఒక్కసారి ఈ విధంగా పచ్చి కొబ్బరితో కారం పొడి చేసి చూడండి, అన్నంలోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి. బయట వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది కదా, వేడి వేడి అన్నంలో ఇలా కారపొడి చేసుకొని తింటే రుచి అదిరిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న కారపొడి బయట అయితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఇక లేట్ ఎందుకు, కమ్మనైన కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కొబ్బరిని తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచాలండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలాగే గాలికి వదిలేసామంటే వాటి తడి పోతుంది. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా వీలైనంత మెత్తటి పొడిలా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అది వేడెక్కాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమంని మొత్తం ఇలా ప్యాన్లో వేసేసి ఇలా కలుపుతూ మాడనివ్వకుండా ఈ పచ్చిగా ఉండే కొబ్బరిని పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ అస్సలు మాడనివ్వకుండా ఈ పచ్చి కొబ్బరిని మనం ఫ్రై చేసుకోవాలి. మనం తినే ఈ పచ్చి కొబ్బరి మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చూడండి, ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ కంటిన్యూగా మనం కలుపుతూ ఫ్రై చేసామంటే ఇలా పొడి పొడిగా అవుతుందండి. కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా మాడనివ్వకుండా మనం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దీన్ని చల్లారనివ్వాలి. తర్వాత మరొక పెన్నంలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. పల్లీలను కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. సగం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర తీసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లేటుగా వేగుతాయి కదండి, అందుకే ఫస్ట్ పల్లీలను వేయించుకొని సగం వేగిపోయాక మిగిలినవన్నీ వేసుకోవాలండి వన్ బై వన్. తర్వాత మన రుచికి సరిపడా, కారానికి సరిపడా ఇక్కడ ఎండు మిరపకాయని తీసుకుంటున్నాను. దాన్ని కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఎండు మిరపకాయ లేకపోతే చివరాకర్ణ స్టవ్ ఆఫ్ చేశాక మన కారానికి తగ్గ కారం వేసుకుంటే సరిపోతుంది. ఎండు మిరపకాయ కూడా ఇక్కడ వేగిపోయాక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి, అదే తినే శనగపప్పు అంటాం కదా, తినే శనగపప్పును కూడా వేసేసి వీటిని కూడా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయ్యాక ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. నువ్వుల్ని లాస్ట్లో వేసినా సరిపోతుంది. ఇవి వేగటానికి ఎక్కువ టైం పట్టదు కదా, సో లాస్ట్ వేసుకున్నామంటే మాడిపోకుండా నువ్వులు చక్కగా ఫ్రై అయిపోతాయండి. మనం తీసుకున్నవన్నీ ఇలా కలుపుతూ మాడనివ్వకుండా మనం తీసుకున్న నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసేసుకొని తోకలు ఈనెలు అన్నీ తీసేసి అక్కడక్కడ వేసేసి వీటిలోని పచ్చిదనం కూడా పోయేంత వరకు మనం ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే ఇవి పచ్చిగా ఉండకుండా ఉంటుంది చింతపండు కూడా. సో ఇలా మనము అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు ఉంచుకొని వీటిని అన్నింటినీ చల్లారనివ్వాలండి. ఇవి చల్లారాక ఫస్ట్ దినుసులు తీసుకుంటున్నాను. పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి ఉంది కదా, తగినంత ఉప్పు వేసుకొని ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నానండి. పల్స్ మోడ్లో పెట్టేసి గ్రైండ్ చేసుకున్నాక చల్లగా అయిన కొబ్బరి మిశ్రమంలో ఈ పొడినంతా వేసేసి ఇది అంతా కలిసిపోయేలాగా మొత్తం కలిపేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో నేను మొత్తం రెండు పాయలు తీసుకున్నాను అండి. రెండు వెల్లుల్లి గడ్డలు తీసుకొని పాయలుగా చేసేసి ఈ పొడిలో వేసేసి మరి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుంటే అక్కడక్కడ మనకి వెల్లుల్లి రెబ్బలు తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే పొడి కారము. సో అందుకు లాస్ట్లో చివరాఖరుగా వేశాను. మనం మిక్సీ పట్టిన వెంటనే ఈ పొడి వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మొత్తం చల్లారాక ఇలా ఎయిర్ టైట్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే బయట అయితే వన్ మంత్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే కనీసం టూ త్రీ మంత్స్ అయినా సరే ఈ పొడి కారం నిల్వ ఉంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ పొడితో మనం అన్నం తిన్నాము అంటే ఈ పొడి రుచి అదిరిపోతుందండి. ఈ కమ్మనైన కొబ్బరి కారం పొడి అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ కదండి ఈ కొబ్బరి కారపొడి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీరు ఎన్నో రకాల పొడులను ట్రై చేసి ఉండొచ్చు. ఈసారి పచ్చి కొబ్బరితో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కొబ్బరి కారపొడి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి బాగుంటుంది. Thank you for watching.